హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇదిగోనండి, ఈరోజైతే మార్కెట్కి వెళ్ళాము. రెండు రకాలైతే తీసుకొచ్చాను. ఒకటి పచ్చి రొయ్యలు, ఒకటేమో సొరచేప తీసుకొచ్చాను. సొరచేప క్లీనింగ్ అయిపోయిందండి. ఇప్పుడైతే నేను పచ్చి రొయ్యలు గోంగూర చేస్తాను ఈరోజు. అయితే రెండు వీడియోలు అయితే కలిపి చేయను, వేరు వేరే చేసి మీకు ఇవాళ ఒకటి రేపు ఒకటి వదులుతాను. అది ఏది ముందనేది నాకైతే తెలియదు, ఓకేనా? ఎందుకంటే రెండు అయితే లాంగ్ వీడియో అయిపోద్దండి, అందుకే నేను అది వేరేగా ఇది వేరేగా చేస్తున్నాను, ఓకేనా? ఈ రోజు అయితే రెండు రకాలు తీసుకొచ్చాము. ఈ రోజు అయితే కుమ్ముడే కుమ్ముడు, ఓకే కదా? ఇక క్లీన్ చేసిన తర్వాత మీకు వండేటప్పుడు అయితే నేను చూపిస్తాను, ఓకేనా?
ఇదిగోనండి, రొయ్యలు అయితే క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. రొయ్య అయితే ఒక అరకిలో వరకు రొయ్యలు ఉన్నాయి. మనం అరకిలో రొయ్యలకి మనకి రెండు కట్టల వరకు నేను గోంగూర తీసుకుని మంచిగా కడిగేసుకున్నాను. ఒక పదిహేను మిర్చి వరకు వేసానండి. కొంచెం పండిన పచ్చిమిరపకాయలు వేసుకున్నా కూడా ఏం కాదు. మనం ఒక పదిహేను వరకు పచ్చిమిర్చి వేసుకుని గోంగూర మెత్తగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఉడికించిన తర్వాత మళ్ళీ మీకు ఇందులోకి ఏమేమి కావాలనే ప్రాసెస్ నేను మళ్ళీ చూపిస్తాను మీకు. ఇదిగోనండి, గోంగూర అయితే నేను పొయ్యి మీద పెట్టేసుకున్నాను, ఓకేనా? ఇది ఉడకడానికి ఐదు నుంచి ఒక పది నిమిషాల వరకు పడుతుంది. ఉడికిన తర్వాత మళ్ళీ చూపిస్తాను మీకు.
ఇదిగోనండి, మన గోంగూర అయితే మంచిగా ఉడికిపోయింది, చూసారా? లేతది, బాగా ముదురు కాదు, బాగా లేత కాదు. గోంగూర అయితే మంచిగా ఉంది. ఇదైతే మనము బరక బరకగా మా అమ్మగారు అయితే రోట్లో రుబ్బుతానంటున్నారు, ఓకేనా? ఇది రుబ్బిన తర్వాత మళ్ళీ చూపిస్తా. ఒక స్పూన్ వరకు పసుపు వేసుకున్నాను, ఒక స్పూన్ వరకు సాల్ట్ వేసుకుని మనం ఇది పొయ్యి మీద పెట్టుకున్నాం అనుకోండి, దీంట్లో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేసి మంచిగా నీచు స్మెల్ అనేది పోతుందండి. ఫస్ట్ ఒకసారి ఇట్లా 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 అనుకుని, ఓకేనా, మనము మూత వేసేసుకుందాము. ఇవి నీళ్ళు వచ్చేసిన తర్వాత చూపిస్తాను మీకు.
గోంగూర పచ్చిరొయ్యలు కర్రీ చేయడానికి అయితే రెడీ అయిపోయాను. ఒకసారి మీకు ఇందులోకి ఏమేమి కావాలో చూపిస్తాను, వచ్చేయండి. ఇదిగోనండి, నేనైతే ఇందాక పసుపు ఉప్పు వేసుకుని మంచిగా రొయ్యలు ఇందులో నీచు స్మెల్ పోయే వరకు అయితే ఉడికించుకుని ఇట్లా తీసేసుకున్నానండి రొయ్యలు. ఇలా ఈ విధంగా తీసుకుంటే మనకి నీచు స్మెల్ అనేది ఉండదు. ఈ కర్రీలో కావాల్సింది ఒకటే ఉల్లిపాయ అండి. నేనైతే పచ్చిమిర్చి ఆల్రెడీ ఇందులో ఒక పదిహేను వరకు ఉడికించినప్పుడు వేసేసుకున్నాను. అందుకే ఇప్పుడైతే పచ్చిమిర్చి తీసుకోను, ఓన్లీ ఉల్లిపాయ ఒకటే ఉల్లిపాయ తీసుకున్నాను. దీంట్లో ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్టు, దీంట్లోకి గరం మసాలా అయితే అవసరం లేదండి, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే సరిపోతుంది, ఓకేనా? మీకు ఉప్పు కారం అనేది ఎంతెంత పడుతుంది వండేటప్పుడు మీకు చూపిస్తాను, వచ్చేయండి. ఇదిగోనండి, నేనైతే గోంగూర రొయ్యలు చేసుకోవడానికి ఒక బాండి అయితే పెట్టేసుకున్నాను. దీంట్లోకి మనము సరిపడా ఆయిల్ అయితే వేసుకుందాము. ఇది మళ్ళీ కర్రీ అంతా అయిపోయిన తర్వాత తాలింపు కూడా వేసుకోవాలండి. నేనైతే సరిపడంత ఆయిల్ అయితే పోసుకున్నాను. ఇది మనకి మంచిగా ఆయిల్ అనేది హీట్ అవ్వాలి.
ఆయిల్ హీట్ అయిపోయిందండి, మనము వేసేసుకుందాం ఉల్లిపాయలు. ఈ గోంగూర రొయ్యలు అంటే ఎంతమందికి ఇష్టమో అంతమంది నాకు ఒక లైక్ అయితే తీసుకోండి. ఓకేనండి, మన ఉల్లిపాయలు అయితే వేగిపోయాయి. ఇప్పుడు మనం ఇందులో పచ్చి రొయ్యలు అయితే వేసేసుకుందాము. రొయ్యలు వేసేసుకున్నాం కదండి, మంచిగా కలిపేసుకున్నాము. ఆల్రెడీ రొయ్యలు మనకి వేగిపోయినట్టేనండి, ఎందుకంటే ఉడికిచ్చేసుకున్నాం కదా. ఇప్పుడు మనము ఆయిల్ అయితే ఉడకాలి రొయ్యలు. ఇప్పుడు ఒక రెండు రెబ్బలు కరివేపాకు వరకు వేసుకుంటాను. రెండు రెబ్బల వరకు కరివే కరివేపాకు అయితే వేసుకున్నానండి. ఇప్పుడు ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుంటాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా చేసి పెట్టుకుంటే స్మెల్ టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. హాఫ్ స్పూన్ వరకు పసుపు అయితే వేసుకున్నాను. ఓకేనా? ఇప్పుడు మనము ఒక రెండు నిమిషాలు మూత పెట్టేసుకుందాం. మూత పెట్టుకుంటే ఈ అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు, ఉప్పు అనేది రొయ్యలకైతే మంచిగా తీసుకుంటుంది. ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకుంటాం. ఓకేనండి, మన రొయ్యలు అయితే మంచిగా ఎగిపోయాయి. ఇప్పుడు నేను కారం వేసుకుంటా. మనకు గోంగూర కర్రీ అంటేనే కారం ఎక్కువ పడుతుందండి. నేను దగ్గర దగ్గరగా గోంగూర ఉడికించుకున్నప్పుడు ఒక ప పది పచ్చిమిరపకాయల వరకు వేసాను, పండు పచ్చిమిరపకాయలు. ఓకేనా? ఇప్పుడు నేను ఇంకొక స్పూన్ వరకు కారం వేస్తున్నా, ఎండు కారం. నేనైతే ఇప్పుడు వరకు సాల్ట్ అనేది వేయలేదండి. గోంగూర ఉడికించుకున్నప్పుడు కూడా నేను సాల్ట్ వేయలేదు. ఇప్పుడు నేను కూడా సాల్ట్ కూడా ఒక రెండు స్పూన్ల వరకు సాల్ట్ అయితే వేసాను. సరిపోకపోతే మళ్ళీ చూసి వేసుకుంటాను. ఓకేనా? ఇంతేనండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉండాలి. ఇంకా మనకి గరం మసాలాలతో అయితే ఏం పని అయితే ఏం లేదు. చూసారా, నేను మంచిగా సిమ్లో పెట్టుకుని వేయించుకున్నానండి.
ఇదిగోనండి, నేనైతే ఒక గ్లాస్ వరకు అయితే వాటర్ పోసుకుంటాను. దగ్గర దగ్గర ఒక పెద్ద గ్లాస్తో ఒక గ్లాస్ వాటర్ అయితే పోసుకున్నాను. ఓకేనా?
ఇది కొంచెం దగ్గర పడ్డాక గోంగూర అనేది యాడ్ చేసుకోవాలి మనము. అప్పుడు చూపిస్తాను మళ్ళీ మీకు. ఓకేనండి, ఇదిగో చూసారా మన రొయ్యలు. ఇది కూడా తినేయచ్చండి. దీంట్లో కొంచెం గరం మసాలా పొడి వేసుకొని దించేసుకుంటే ఇది రొయ్యల ఇగురు అంటారు. చూసారా ఎంత కలర్ఫుల్గా వచ్చిందో. మనకి ఇప్పుడు రొయ్యల కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనము గోంగూర అయితే వేసేసుకుందాం.
ఇదిగోనండి, నేను గోంగూర అయితే మెత్తగా మెదిపేసుకున్నాను. రోట్లు అయితే రుబ్బుకున్నాము కచ్చాపిచ్చాగా. బాగా పేస్ట్లా చేసుకోకూడదు, కచ్చాపిచ్చాగా అయితే రెడీ చేసుకోవాలి. ఇప్పుడు నేను దీన్ని కర్రీలో అయితే వేసేస్తాను. చూడండి, ఇదైతే చాలా బాగుంటుందండి కర్రీ. గోంగూర రొయ్యలు అయితే మాకు గోందో గోదావరి సైడ్ అయితే ఇది ఫేమస్. ఏదైనా ఫంక్షన్లు అయినా కూడా ఈ కర్రీ పెడతారు, రొయ్యల గోంగూర. ఓకేనా? ఇదైతే ఇప్పుడు నేను ఇందాక ఒక గ్లాస్ వరకు పోసుకున్నాను కదండి వాటరు. ఇప్పుడు ఇంకో గ్లాస్ వరకు ఇంకో గ్లాస్ వరకు ఇందులో పోసుకొని ఇది కడుక్కుని అయితే నేను నీళ్ళు అందులో పోసేసుకుంటాను. ఓకేనండి, ఇప్పుడు మనము ఈ కర్రీలు అయితే పోసేసుకుందాం. ఓకేనా? ఇప్పుడు ఒక్కసారి అయితే కలుపుకుందాము. ఇది ఒక ఐదు నిమిషాలు ఉడికిన తర్వాత మనము ఉప్పు కారము చూసుకొని ఏమైనా పడేదైతే వేసుకొని మనం లాస్ట్కి తాలింపు అయితే వేసుకుందామండి. గోంగూర కర్రీకి తాలింపు అనేది చాలా టేస్ట్ని ఇస్తుంది. ఓకేనా? ఒక ఐదు నిమిషాలు అయితే మనము ఉడకనిద్దాం. మూతేసేసుకుందాం. ఇదిగోనండి, ఒక ఐదు నిమిషాలు అయితే అయింది మన కర్రీ ఈ విధంగా అయితే వచ్చింది. ఇప్పుడు నేను ఒకసారి ఉప్పు కారం చూసుకుంటాను. బా సూపర్ ఉందండి. ఉప్పు అయితే పడుతుందండి.
అలా అవుతుందేంటి?
ఉప్పు అయితే వేసానండి కొంచెము కళ్ళుప్పు. చిన్న క్లిప్ అయితే మిస్ అయింది. కళ్ళుప్పు ఒక స్పూన్ వరకు వేసాను. మళ్ళీ ఇగోండి కారం కూడా ఒక అర స్పూన్ వరకు వేసుకుంటున్నాను అనమాట. కలిపేసేసి మంచిగా కలిసేటట్టు.
ఓకేనా? ఒక్క రెండు నిమిషాలు ఉంచుకొని స్టవ్ అయితే బంద్ చేసేసుకుని మనము పోపు వేసేసుకుందాం. ఓకే అండి, నేనైతే తాలింపు వేసుకోవడానికి కళాయి పెట్టేసుకున్నాను. కళాయిలో ఆయిల్ కూడా పోసేసుకున్నాను. ఇప్పుడు మనకి ఆయిల్ అనేది హీట్ అయిపోయింది. ఇదిగో చూడండి, పోపు కోసం ఒక స్పూన్ వరకు మినపప్పు తీసుకున్నాను, ఒక స్పూన్ వరకు ఆవాలు, ఒక స్పూను జీలకర్ర, ఒక ఐదు ఎండుమిర్చి, ఒక రెండు రెబ్బల కరివేపాకు, ఒక రెండు వెల్లుల్లిపాయలు అయితే ఎక్కువ వేసుకోండి. వెల్లుల్లిపాయలు ఎక్కువ వేసుకుంటే గోంగూర కర్రీలో చాలా బాగుంటుంది. ఒక రెండు వెల్లుల్లిపాయలు అయితే నేను పొట్టు తీసి పెట్టుకున్నాను. ఓకేనా? ఇప్పుడైతే మనము ముందుగా మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర వేసేసుకుందాం. అవి వేసుకున్న తర్వాత వెల్లుల్లిపాయలు కూడా వేసేసుకుందాము. వెల్లుల్లిపాయలు వేసుకున్న తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేసేసుకున్నాము. ఇదిగోనండి, ఎండుమిర్చి కరివేపాకు కూడా వేసేసుకున్నాను. మనకి తాలింపు మంచిగా వేగాలి. ఓకేనా? ఈ తాలింపు మంచిగా వేగింది. ఇంగువ ఉంటే ఇంగువ వేసుకోండి. పోపు వేగిన తర్వాత ఇంగువ ఉంటే చాలా బాగుంటుంది. కాకపోతే ఇక్కడైతే నాకు అందుబాటులో ఇంగువ లేదు. ఇప్పుడు నేను స్టవ్ బంద్ చేసేసుకుంటున్నా. బంద్ చేసేసుకుని ఇదిగో చూడండి, ఈ విధంగా మనము కర్రీలో వేసేసుకోవాలి. ఓకేనండి, అంతే. మన గోంగూర కర్రీ అయితే గోంగూర పచ్చిరొయ్యల కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడే తాలింపు వేసాం కదా, ఒక రెండు నిమిషాలు మూత పెట్టేసుకుందాం. ఓకేనా? ఇదిగోనండి, గోంగూర కర్రీతో అయితే నేను టేస్ట్ చేయడానికి అయితే వచ్చేసాను. ఈరోజైతే రెండు కర్రీలు చేశానండి. ఒకటేమో సొర్ర పిడుపు, ఒకటేమో రొయ్యలు గోంగూర. సొర్ర పిడుపు అయితే టేస్ట్ అయితే సూపర్ ఉంది, అదైతే తినేసాను. ఇప్పుడు గోంగూర కర్రీతో అయితే టేస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే రెండు ఒకటేసారి పెట్టలేదండి, వీడియో లాంగ్ అయిపోద్ది అనేసి విడివిడిగా వదులుతాను. ఏది ముందు వదులుతాను అనేది విషయం అయితే నాకు తెలియదు, కానీ విడివిడిగా వదులుతాను. ఒకటి తర్వాత ఒకటి వస్తాయి రెసిపీస్ మీకు. సొరకూర అయితే చాలా బాగుందండి. ఇప్పుడైతే గోంగూర కర్రీ ట్రై చేస్తాను. గోంగూర కర్రీ కూడా సేమ్ ఇలానే ట్రై చేసుకోండి, ఇది కూడా చాలా బాగుంటుంది. ఇది మీకు బయట రెండు మూడు రోజులు పెట్టుకున్నా కూడా కర్రీ అనేది ఖరాబ్ కాదు, చాలా బాగుంటుంది. ఈ రోజు కన్నా రేపైతే ఇంకా బాగుంటుంది, రేపు కన్నా ఎల్లుండి అయితే ఇంకా బాగుంటుంది తెలుసా. ఈ కర్రీస్ చాలా బాగుంటుందండి.
అబ్బా అనేటట్టు అయితే ఉందండి. చాలా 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 బాగుంది. మిమ్మల్ని ఊరిస్తున్నానేమో కానీ చాలా బాగుందండి. దగ్గరుంటే మీకు కూడా ఒక ముద్ద పెట్టేసేదాన్ని. మీకు చెప్పడం తప్పించెళ్ళి మీకైతే నేను కెమెరాలో నుంచి చూపించగలనేమో కానీ పెట్టలేను. ఓకేనా? దయచేసి నోరు ఊరిస్తున్నాను అయితే అనుకోకండి. నేను తిని చూపిస్తేనే మీకు టేస్ట్ అనేది తెలుస్తుందని నేను ఇంత ఘనంగా చెప్తున్నాను. వీలున్నంత మట్టిగా ట్రై చేయండి. ఓకేనా? పచ్చిరొయ్యలు గోంగూర, ఎండ్రాయిలు ఉన్నా కూడా ఎండ్రాయిలు గోంగూర కూడా మీకు ఒక వీడియో అయితే నేను పెడతాను. ఎండ్రాయిలు గోంగూర కూడా ఇంతే బాగుంటుందండి. పచ్చిరొయ్యలు లేనప్పుడు ఎండ్రాయిలతో చేసుకుంటాము, అది కూడా చాలా బాగుంటుంది. గోంగూర అనేది చాలా విధాలుగా చేసుకోవచ్చండి. ఓకేనా? గోంగూర అంటే ఏంటి? ఆంధ్రమాత. ఈ గోంగూర అనేది ఎన్ని విధాలుగానే వండుకోవచ్చు, ఎన్ని రకాల పచ్చళ్ళైనా చేసుకోవచ్చు, ఎన్ని రకాలుగా కర్రీ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. ఓకేనా? నేనైతే ఒక ముద్ద పెట్టుకున్నాను, ఇంకా నా అల్లుడైతే ఉన్నాడు ఎదురుగా, మళ్ళీ వాడికి కూడా ఇంకో ముద్ద పెట్టేస్తా. ఓకేనా? ఎట్లుంది నాన్న?
సూపర్ ఉంది అత్త.
సూపర్ ఉందా? చాలా బాగుందండి కర్రీ అయితే. నోట్లో పెట్టుకోగానే జుమ్ అనిపిస్తుంది. అలానే అంత పులుపు లేదు, పులుపు కారం ఉప్పు అన్నీ సమపాలల్లో ఉన్నాయి. చాలా బాగుంది. మీరు కూడా కంపల్సరీ ఈ రెసిపీ ట్రై చేయండి. ఓకేనా? చాలామంది వండుకుంటారండి, చాలా రకాలుగా వండుకుంటారు, కానీ ఒక్కొక్కరిది ఒక్కొక్క స్టైల్ అయితే ఉంటుంది. మాదైతే ఈ స్టైలు, మేము ఈ స్టైల్ అయితే వండుకుంటాము. ఓకేనా? మరి ఇంకా దాంతో అయితే తిన్నాను, దీంతో కూడా ఆస్వాదించుకుంటూ మంచిగా తృప్తిగా తినేస్తాను. ఓకేనా? మరి మళ్ళీ రేపొద్దుట వేరే రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తా. అంతవరకు బాయ్ బాయ్.